రండి మరి వస్తాడు సార్ బయట. సరే బయట రండి అన్న, వెనకాల కారు.
ఈ నెల ఇరవై మూడో తారీఖు రాత్రి తెలుగుదేశం పార్టీ సంబంధించి శ్రీనివాస గిరిజ గిరిజన కాలనీలో నివసిస్తున్న తెలుగుదేశం పార్టీ సంబంధించి శివకృష్ణ అనే వ్యక్తి తనే తనే తన ఇంటి మీద తన అనుచరులతో బాంబులు వేయించుకొని, పెట్రోల్ బాంబులు వేయించుకొని అన్యాయంగా అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేశారని చెప్పి నలుగురు వ్యక్తుల మీద ఒక కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. తెల్లవారుజామున నాలుగింటికి ఆదివారం తెల్లవారుజామున అంటే ఇరవై నాలుగో తారీఖు ఆదివారం ఉదయం నాలుగు గంటలకి పోలీసులు వచ్చి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా కార్యకర్తలైన ఈశ్వర్రెడ్డి, మల్లి, సాంబశివరావు, గోపి అనే నలుగురిని శ్రీనివాస గిరిజన కాలనీ నుంచి తీ పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఏమిటి వీళ్ళు ఏం చే నిద్రపోతున్న వాళ్ళని లేపి, అంటే తప్పు చేస్తుంటే, నిజంగా ఏదైనా తప్పు చేస్తుంటే వాళ్ళు ఇంట్లో ఉంటారా అసలు? వాళ్ళు ఇంట్లో నిద్రపోతారా? ఆ మాత్రం వాళ్ళకి ఇంగిత జ్ఞానం లేదా? అలాంటిది కూడా కాకుండా వాళ్ళ మీద అన్యాయంగా కేసులు పెట్టాలని చెప్పి యలమంద తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఎర్మాస్ ప్రసాద్, అట్లానే ఈ శివకృష్ణ ఇద్దరు కూడా కలిసి అన్యాయంగా కేసు పెట్టడం, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా ఆ రోజు ఆదివారం సాయంత్రం దాకా ఉంచి మేము సీసీ ఫుటేజ్ అన్నీ తెప్పిస్తాం, సీసీ ఫుటేజ్ చూసి ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మీదనే పెడతాం సార్, అన్యాయంగా పెట్టమని నాతో చెప్పడం కూడా జరిగింది స్వయంగా. ఆ రోజు సీసీ ఫుటేజ్లు చూశారు, ఎక్కడా కూడా ఎవరు లేరు, వీళ్ళు నలుగురు కూడా లేరు.
కాకపోతే మీడియాలో వచ్చింది, వైరల్ అయింది. అంటే టీవీ ఫైవ్కి వీళ్ళే టీవీ ఫైవ్కి ఇచ్చారు, వాళ్ళు ఎల్లో మీడియా కదా, దీన్ని ప్రచారం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రచారం చేపించి ఇది మీడియాలో వచ్చింది, ఒక చిన్న కేసు కడతామని చెప్పి స్వయంగా చెప్పడం జరిగింది. సరే, మా నాయకులు కూడా వెళ్ళారు, చిన్న కేసు కట్టాలంటే సరే మీ ఇష్టం సార్, ఇక మీరు రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో ఎలా అమలు అవుతుందో చూస్తున్నాం కాబట్టి కేసు కట్టుకోండి అంటే ఆ కేసు త్రీ ట్వంటీ ఫోర్ పెడతామని చెప్పి ఎక్స్ప్లోజన్ యాక్ట్ అంటే బాంబులు వేసారు అని చెప్పి వీళ్ళ మీద అన్యాయంగా నాన్ బెయిలబుల్ కేసు పెట్టడం జరిగింది. ఇంత దారుణమైన అంశం అంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు కొల్లి బ్రహ్మయ్య స్వయంగా ఫోన్ చేసి ఎస్ఐలకి వీళ్ళందరికీ ఫోన్లు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ కేసు అన్యాయంగా ఫైల్ చేయడం జరిగింది. దీనికి కారణం తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ ప్రోద్బలంతో అన్యాయంగా అక్రమంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసు, దీని మీద ఈరోజు లోపల జైలు వాళ్ళు సబ్ జైల్లో ఉంటే వాళ్ళని పరామర్శించి ఈరోజు మేమందరం కూడా రావడం జరిగింది. ఒకటే చెప్తున్నాం, ఇలాంటి అన్యాయాలు, ఇలాంటి అక్రమాలు, ఒడిదుడుగులు ఇవన్నీ ఎదుర్కొంటాం, ఖచ్చితంగా ఎదుర్కొంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము ఒకటే చెప్తున్నాం, మాకంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజు మాత్రం తప్పకుండా మీరందరూ బాధ్యత వహించాలి, మీరందరూ గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఒకరోజు, ఎందుకంటే ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అక్రమాలు ప్రజలకు ఇప్పటికే తెలుసు. సో ఖచ్చితంగా ప్రజలు ఈ ప్రభుత్వానికి ఉద్వాసన పలికే రోజు తప్పకుండా వస్తుంది. ఖచ్చితంగా ఆ రోజు గుర్తుపెట్టుకుంటాం. ఎవరైతే ఈ అక్రమంగా కేసులు పెట్టారో వాళ్ళు తప్పకుండా బాధ్యత వహించాలి అని చెప్పి ఈరోజు మేము గుర్తు చేస్తూ కొంచెం న్యాయ పోరాటం చేస్తున్నాం. వాళ్ళందరినీ కూడా బెయిల్ ద్వారా బయటికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. వాళ్ళకి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అట్లానే మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.